హలో అండి, అందరికి నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం chicken fry చేసుకుందామండి. చాలా టేస్టీ ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీ పకోడీ లాంటి chicken fry చేసుకుందాం. ముందుగా అయితే మనం చికెన్ ఇలా నీట్గా వాష్ చేసుకొని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకుందాం. ఇప్పుడు దీంట్లోకి పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, మసాలా పౌడర్, కార్న్ఫ్లోర్, ఒక గుడ్డు వేసుకొని ఒక నిమ్మకాయ పిండేసుకుందాం. అలాగే ఫుడ్ కలర్, ఇది ఆప్షనల్. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకుందాం. శుభ్రంగా కలుపుకున్న తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో ఒక గంట సేపు పెట్టుకుందాం. చూడండి, గంట సేపటి తర్వాత తీసుకొని మళ్ళీ ఒకసారి దాన్ని ఫ్రిడ్జ్లోంచి తీసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఈలోపు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుంటే మనకు ఆయిల్ అనేది వేడెక్కి రెడీగా ఉంటుంది. ఇప్పుడు మనం chicken ఇందులోకి వేసుకుందాం. చికెన్ పీసులు వేసుకొని వీటిని రెండు వైపులా మంచిగా క్రిస్పీగా ఫ్రై చేసుకుందాం. ఒకసారి ఇలా కలిపేసుకుంటే మనకు ముక్కలకన్నిటికీ నూనె పట్టేస్తుంది. చూడండి, ఫ్రై అయిపోయినాయి. వీటిని మనం తీసుకొని వేరొక బౌల్లోకి వేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ముక్క అనేది మనకు చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. మిగతాయి కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. మిగతాయి కూడా అయిపోయినాయి కదా, అదే బౌల్లోకి వేసుకొని చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిపోయినాయో. ఇప్పుడు మనం దీనికి ఆనియన్ ముక్కలు, అలాగే ఒక నిమ్మకాయను ఒక కోసుకొని పెట్టేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి friends. Thank you for watching అండి.